N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. రాణి శంకరమ్మ ఆస్తులను కాపాడుకోవాలి. ఎంపీపీ జంగం శ్రీనివాస్. పెద్ద శంకరంపేట మండలంలో కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు న్యాయం చేయాలని ఎంపీపీ జంగం శ్రీనివాస్ స్థానిక ప్రజాప్రతినిధులు తహసీల్దార్ గ్రేసీబాయిని కలిసి వినతి పత్రం సమర్పించారు. ఎంపీపీ జంగం శ్రీనివాస్ మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి చెక్కులు చాలా రోజులు అవుతున్నాయి కాబట్టి వాటి కాలపరిమితి మించకుండా లబ్ధిదారులకు అందించాలని వారన్నారు. శంకరంపేట పట్టణంలో సర్వే నంబర్ ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఏడు, రెండు వందల యాభై నాలుగు, రెండు వందల ముప్పై ఎనిమిది సర్వే నంబర్లో సర్వే చేసి ఆక్రమించిన వారి నుండి స్థలాలను కాపాడాలని, అందుకు సహకరించిన పర్మిషన్ ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో M P P Jangam Srinivas, vice M P P Lakshmi Ramesh, Kuntla Ramulu, M P T C Veena Subhash Goud, Bondla Dattu, Ravi, Anjaiah, Manik Reddy ఆయా గ్రామాల ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కూడా ఐబీలో కబ్జా జరిగింది అంటున్నారు. ఐబీ ఇప్పుడు కొత్తగా, గతంలో ఐబీ ఎప్పుడు కబ్జా కాలేదు. పోది చూద్దాం నడుగు, మీరు కూడా చూద్దాం. ఐబీ ఎక్కడైనా కబ్జా అయిందా? ఐబీలోకి ఎవరైనా వచ్చిర్రా చూద్దాం. ఐబీలో మేము గతంలో ఆల్రెడీ కూలిపోయింది. ఐబీలో ఐబీ కూలిపోతే ఇరిగేషన్ ఏఈని, డిప్యూటీ ఈని, ఈని పిలిపించి అది మొత్తం పడిపోయింది, కింద స్లాబ్ అంతా పడిపోయింది. తొందరగా పూర్తి చేసి కొత్త బిల్డింగ్ కట్టాలని మేము ఆల్రెడీ ప్రపోజల్ వాళ్ళకు కోరితే వాళ్ళు ప్రపోజల్ పంపించారు. అట్లనే మొన్ననే మేము అలా మొక్కలు నాటినాం. మొన్ననే మన హరితహారం కింద అందులో దాదాపు ఏడు వందల మొక్కలు, మామిడి మొక్కలు, జామ మొక్కలు నాటడం జరిగింది. ఉన్నాయో చూద్దాం నడువుని. ఇక దానికి కాపాడకపోతే, నీళ్ళు పోయకపోతే, సర్పంచ్ సాబ్ నీళ్ళు పోయకపోతే మేమేం చేస్తాం? దానికి ఆల్రెడీ వాళ్ళకు నీళ్ళు పోసిన వాళ్ళకు పేమెంట్ వస్తుంది. అది సర్పంచ్ సాబ్ దానికి నెగ్లెక్ట్ చేస్తే మేమేం చేస్తాం? అది కాపాడాలని మేము అందులో చెట్లు పెట్టడం జరిగింది. ఎవరు కూడా అలా కబ్జా చేసిన అక్కడ ముందు కానీ ఎవరు కానీ ఉన్నా ఎంతటోలైనా సరే బిల్డింగ్ కానీ ఎవరు కానీ రాణిశంకరం, శంకరంపేట రాణిశంకరం వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర గుంజుకోమని మేమే చెప్తున్నాం. గుంజుకోండి. ఇంకా ఇప్పుడు కూడా రాణిశంకరం భూములు కబ్జా చేసుకొని ఉన్నారు. శంకరంపేట పట్టణంలో అదే టూ ఫిఫ్టీ ఫోర్ ఉన్నారు. వాళ్ళ దగ్గర గుంజుకొని రాణిశంకరం భూమిని ఎలాంటి పర్మిషన్ లేకుండా అందులో ఎలాంటి నిర్మాణాలు చేయకుండా కూడా ఉండాలని చెప్పేసి మేము మేము డైరెక్ట్గా మేము గట్టిగా కోరుకుంటున్నాం. ఎవరు కబ్జాలో ఉంటే తీసుకోండి, సర్వే నెంబర్ అది ఏ రకంగా
సర్వే నెంబర్లు ఉన్నారు కదా, two fifty four number survey నెంబర్లో.
టూ ఫిఫ్టీ ఫోర్లో సర్వే నెంబర్లో మేము చెప్తున్నాం కదా, మేము ఎప్పుడు కూడా మేము ఒక్కరు కూడా పర్మిషన్ ఇచ్చింది లేదు. గతంలో నేను సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఒక్కరు టూ ఫిఫ్టీ ఫోర్లో సర్వే నెంబర్లో పర్మిషన్ ఇచ్చింది లేదు. ఎవరైనా పర్మిషన్ ఇస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని కూడా కోరుతున్నాం. మేము చెప్పినా కూడా ఆల్రెడీ మీకు అది చూడండి, ఏ మెమోరాండం మీకు కూడా పెడతాము. ఎవరైనా అందులో పర్మిషన్ ఉంటే వాళ్ళ మీద యాక్షన్, పర్మిషన్ ఎవరు ఇచ్చినా అధికారి మీద కానీ ఎవరి మీద చట్టపరంగా చర్యలు తీసుకొని మీకు పూర్తిగా మేము సహకారం చేస్తాం. ఈరోజు శంకరంపేట మండలంలోని సర్పంచులము, ఎంపీటీసీలు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అందరూ మరియు నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా ఈరోజు తహసీల్దార్ గారికి కోరడం జరిగింది. ఏంటంటే మనకు కళ్యాణ లక్ష్మి చెక్కులు గత అక్టోబర్లో ఎలక్షన్ కోడున్న పీరియడ్లో కళ్యాణ లక్ష్మి చెక్కులు దాదాపు డెబ్బై రెండు కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయి. కానీ వాటిని ఎలక్షన్ కోడ్ వల్ల గతంలో ఇవ్వడం లేదు, కోడ్ వచ్చిందని. ఆల్రెడీ ఇప్పుడు మన కోడ్ పోయి కూడా దాదాపు నెల రోజుల పైన అయిపోయింది, నెల పది రోజులు అవుతుంది. కానీ వాటి ఇంకా ఇవ్వకుండా లేరు, వాటికి డేట్ అయిపోయిందని చెప్తున్నారు మేడము. వచ్చి అట్లనే పెట్టిర్రు. వాటిని తొందరగా పంపిణీ చేసి లబ్ధిదారులకు అందజేయాలి తొందరగా. ఎందుకంటే చాలామంది అప్పుల పాలైపోయారు, ప్రజలందరూ అప్పుల పాలైపోయి కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినా కూడా ఇస్తలేరు, అట్లే పెట్టిర్రు. వాటిని తొందరగా పంపిణీ చేయాలని కోరుతున్నాం. అట్లాగే శంకరంపేట పట్టణంలో శంకరంపేట గ్రామ పంచాయతీ శివార్లో గల తిరుమలాపూర్ మరియు శంకరంపేట శివార్లలో సర్వే నెంబర్ ఒకటి కానీ, survey number two thirty seven కానీ, ఏదైతే రాణి శంకరమ్మ ఉంది two survey number two fifty four కానీ, శంకరంపేట శివార్లో survey number two thirty eight కానీ, ఇళ్ళల్లో ఎవరైనా సరే కబ్జా చేస్తే వాళ్ళ దగ్గరికి అందరూ కూడా గవర్నమెంట్ మన తహసీల్దార్ గారికి మేము కోరింది జరిగిందంటే ఆ సర్వే ప్రభుత్వ భూమిని ఎంత డైలైనా సరే కబ్జా చేసిన వాటిలో నిర్మాణాలు ఆడితే వాళ్ళని వాటిని సర్వే చేసి వాటిని కూడా కాపాడి ప్రజలకు చెందేలా చూడాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. అలాగే న్యాయబద్ధంగా ఏదైతే సా ఐబీ అంటున్నారు, ఐబీ కబ్జా గురైందంటున్నారు, అబ్జా ఐబీ ఆల్రెడీ మన వసతి గృహం ఏదైతే ఇరిగేషన్ వాళ్ళ వసతి గృహం ఉందో వసతి గృహం గత ఏళ్ళ నుండి కూడా కంపౌండ్ కట్టింది. దాని చుట్టూ కూడా మొత్తం కంపౌండ్ కట్టింది. అక్కడ ఇంచు కూడా ఎక్కడ కంపౌండ్ లోపలికి ఎవరు కూడా కబ్జా చేసి జరగలేదు. కానీ వీళ్ళేదో కొత్తగా వచ్చి మేము ఏదో సాధించినామని కావాలని వాంటెడ్గా అవసరం లేకుండా అక్కడ ఏదో కబ్జా గురైందని అంటున్నారు. ఐబీకి మేము అందరం ఇప్పుడు రండి, మేము సిద్ధంగా ఉన్నాం, మా మండల మేము నాయకులు అందరం సిద్ధంగా ఉన్నాం. ఐబీలో ఏ ఇంచు జరిగినా, ఏ ఇంచు కబ్జా జరిగినా మేము కొడుకోం, ఎవరు ఎంత ఎంత డోలైనా సరే అక్కడ ఇంచు జరిగినా గులో కట్టడానికి మేము కూడా సహకరిస్తామని చెప్తున్నాం. అయితే ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు, ఎమ్మెల్యే గారు మొన్న మంచి మాట చెప్పారు. దా సంజీవ్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే కబ్జాలో జరిగినా ఎంత డోలనైనా మేము ఊరుకుంటే లేదని ఒక మంచి మాట శంకరంపేట పట్టణంలో చౌరస్తాలో గాంధీ చౌక్లో చెప్పడం జరిగింది. అదే మాట ప్రకారం మేము ఉండాలని చెప్తున్నాం. ఎమ్మెల్యే గారు మాట ప్రకారం ఉండి ఎవరెవరైతే కబ్జాలు ఉన్నారో ఎంత డోలైనా సరే ఆ కబ్జాలను భూములను ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే మేము పూర్తి సహకారం మేమందరం కూడా మా మండల నాయకులు అందరం కూడా పూర్తి సహకారం అందిస్తామని చెప్పేసి మేము మా కోరుకుంటూ అలా తహసీల్దార్కి మెమోరాండం అందజేయడం జరిగింది.